నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ మన వందనము. మరి ప్రస్తుతము దేశంలో రాష్ట్రాలు ఎక్కడ చూసినా ఒకప్పుడు ప్రపంచానికంతా సనాతన ధర్మమే దిక్కు అయినప్పటికీ ప్రస్తుతము ఈ దేశంలోనే మన ధర్మం చాలా అందరూ అంటున్నారు పెరిగిపోతుంది, పెరుగుతుంది. ఎంత పెరిగితే అంత తరుగుతుంది ఒకవైపు. మరి ఒకప్పుడు ఏ దేవాలయం చూసినా కిక్కిరిసిపోయే భజన భక్తులు, మహిళలు, పిల్లలు, పెద్దలు అందరు దేవాలయాన్ని గడిపేవాళ్ళు. ఇప్పుడు డీజే పుణ్యమా, మన యువకుల పుణ్యమా, రకరకాల ఇబ్బందులు ఒకటని కాదు, అనేక రకాల దాడులు మన సంస్కృతి చేయడం, ఆ క్రమంలో భజన మర్చిపోవడం. ఫస్ట్ దెబ్బ అంటే భజన మర్చిపోవడం. ఇప్పుడు చేస్తున్నారు కానీ తబలా వస్తే మద్దెల రాదు, మద్దెల వస్తే తబలా రాదు, అన్నీ వస్తే అహంకారం తోడై గొడవలు పెట్టుకొని వెళ్ళిపోతున్నాం మనం. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఎవరికి వచ్చిందో ఆలోచన, ఏ విధంగా వచ్చిందో తెలియదు. శ్రీవాణి సాంస్కృతిక సంస్థ స్వచ్ఛందంగా కొంతమంది మహానుభావులు మరి ఒక సమూహంగా ఏర్పడి ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకుంటే, ధర్మం అంటేనే కలియుగంలో చాలా కష్టంతో కూడుకున్న పని, డబ్బు ఉన్నా కూడా చేయలేని పనులు ఇవన్నీ. మరి ఆ సంస్థ మరి ఎప్పటి నుంచో మరి మాస్టర్ గారిని కొంత అప్పుడప్పుడు పరిచయం అయినప్పుడే ఇంటర్వ్యూ అంటే కూడా నేను పరిచయం లేదని ఫోన్ చేసి సతాయించేవాడిని. అసలు ఏంది బాబు నీ ఉద్దేశం ఏంది, ఎందుకు ఫోన్ చేస్తున్నావు నాకు ఏందని తలకొండపల్లి కాడ అప్పుడు మన సభ్యులు తక్కువనే, మనకు అవగాహన మాట్లాడడం కూడా రాకపోతుండే. సరే, కాలక్రమేణా ఇవాళ అదృష్టం మిడ్జిల్ గ్రామంలో మనకు దొరికింది. మరి చాలా మందికి చాలా అందరం అన్నీ తెలుసు అనుకుంటాం, మాస్టర్ కూడా చాలా తక్కువ తెలుసు, చిన్న వయసు అయినా వారిని కొన్ని హెచ్చ ప్రశ్నలు అడగడం నా బాధ్యత, చెప్పడం వారి బాధ్యత, అడగకపోవడం విలేకరుల తప్పు. ఎందుకంటే పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తేనే పిచ్చి పిచ్చి సమాధానాలు వస్తాయి, మంచి మంచి కూడా వస్తుంటాయి. ఏమనుకుంటారని అడగకపోవడం వల్ల సమాజానికి ఈ మధ్య తెలియట్లేదు. మరి రకరకాల జరుగులు ఉన్నాయి, మహానుభావులు ఎంతోమంది చనిపోయారు, ఇంకా కొంతమంది చెప్పడానికి ముందుకు వచ్చిన వినేవాళ్ళు ఓపిక లేక వినడం లేదు. సరే, కొంతమంది ఇలాంటి వాళ్ళని వింటారు మన వీడియోలు చూసి అనేది ఈరోజు రావడం జరిగింది. మరి ముందుగా మాస్టర్ పేరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారిని మరి తినబోయే ముందు రుచులు ఎందుకు వారిని అడిగి వారి మాటలు తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ మాస్టర్ గారు.
జై శ్రీరామ్ అండి.
జర మా ఛానల్ చిన్నది కనుక కొంచెం సౌండ్ పెద్దగా రావాలి, ఎందుకంటే మాకు అన్ని వసతులు కలగలేదు ఇంకా.
ముందుగా MANA OORU MANA MUCHATLLU channel వారికి మరియు మన ఊరు ఎందరో మహానుభావులు ఛానల్ వారికి, మా మిత్రుడు కుమరయ్య గారికి, తిరుపతయ్య గారికి నమస్కారం తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఎందరో తిరుపతి గారు, ముందుగా అన్న మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు?
మా అమ్మ నాన్న వెంకటమ్మ మా తల్లి గారు, రాములు మా నాన్నగారి పేరు. మా స్వగ్రామం రంగారెడ్డి కూడా, రాజపూర్ మండలం, పాలమూరు జిల్లా.
తోబుట్టువులు ఎంతమంది ఉన్నారు?
నాకు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక చెల్లెలు పరమపదించింది గత 20 ఏళ్ళ క్రితం. ఒక చెల్లెలు జడ్చర్లలో ఉంటుంది, ఒక తమ్ముడు.
చదువుతున్నారు?
వాళ్ళ వివాహం అయిపోయింది.
వివాహం అయిపోయింది. అమ్మమ్మ కూడా అయింది మంచిగా.
మీకు వివాహం అయిందా అన్న?
నాకు కూడా అయిపోయింది. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చేస్తున్నాడు. చిన్న అబ్బాయి నైన్త్ క్లాస్ చదువుతున్నాడు.
మీ ధర్మపత్ని పేరు?
రమ్య తను. తను కూడా ఇంటర్ కాలేజీలో షాద్నగర్ పట్టణంలో విజ్ఞాన్ జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు.
మొత్తం విద్యావంతులే ఉన్నారు మీ కుటుంబంలో. చూడండి, ఎందుకంటే చాలా మంది అడగలేకపోతారు కనుక మనం ఫస్ట్ ఎక్కడ చేసి ఎవరు చేసి కొన్ని వ్యక్తిగత విషయాలు చెప్పుకోవాలని ఆసక్తి చాలా మందికి ఉంటుంది. కానీ గురువులను వీళ్ళైతే అడగలేరు కనుక కొంతమంది కూడా అడగలేరు, కొంతమంది అడిగే సాహసం కూడా చేయరు. కానీ తప్పకుండా మాలాంటి మీడియా సంస్థలన్నా చిన్న చిన్న అయినా సరే చిన్న చిన్న పెద్దగా ఉంటాయి. మరి అన్నగారి వ్యక్తిగత పరిచయం చేసుకున్నాము. సొంత ఊరే ఊరన్నా? మీరు పుట్టి పెరిగిన ఊరు రంగారెడ్డి కూడా.
రంగారెడ్డి కూడా.
రంగారెడ్డి కూడా మీ విద్యాభ్యాసం ఎక్కడ జరిగింది 10 వరకు?
విద్యాభ్యాసము గంగాపురం, జడ్చర్ల మండలం.
ఇది మరి ఇక్కడ గంగా అమ్మమ్మల ఊరు గంగాపురం.
ఇక మా అమ్మమ్మల ఊరు ఇదే అనమాట. గంగాపురం.
అవును, ఒకప్పుడు అమ్మమ్మ ఇంట్లో ఉండి చదువుకునే వాళ్ళు, అయితే అమ్మమ్మ ఇంట్లో ఉండే ఛాన్స్ లేదు, ఎందుకంటే పరిస్థితులు అలాగ ఉన్నాయి. విద్యాభ్యాసము గంగాపూర్లో అంటే 10th వరకు ఎక్కడ?
ఇక్కడే గంగాపురం, గంగాపురం హై స్కూల్.
జడ్చర్ల హై స్కూల్ ఉందా? అంటే మీ చంద్రపూర్ నుంచి కూడా హై స్కూలా?
గంగాపూర్లో హై స్కూల్ ఉంది.
అదే హై స్కూల్ గంగాపూర్లో.
7వ తరగతి వరకు మా స్వగ్రామం రంగారెడ్డిగూడలో, తర్వాత ఇక్కడ గంగాపురం.
మిగతా డిగ్రీ ఇంటర్ చేశారు?
నేను డిగ్రీ డిస్టెన్స్లో చేసాను.
అంటే ఓపెన్ డిగ్రీ చేశారా?
తర్వాత ITI తర్వాత ఇంటర్ డిస్కంటిన్యూ అయ్యి ఐటీఐ చేసిన తర్వాత ఇంకా కాలక్రమేణా తర్వాత డిగ్రీ చేసాను.
Open inter disconnect, degree disconnect, degree ఏమో ఓపెన్ దూర విద్య ద్వారా చేశారు.
డిగ్రీ చేసాను. దూర విద్య ద్వారా చేసాను.
మరి ఇప్పుడు ఇవైతే ఏం లేవు ఇక్కడ. ఈ ఇళ్ళకు ఈ మధ్యలో తబలా ఇవన్నీ నేర్చుకోవాలని ఆలోచన మీకు ఎందుకు కలిగింది ఇప్పుడున్న తరుణంలో?
ముందుగా మా చిన్నప్పుడు మా తాతయ్య మంచి తబలిస్ట్ మా ఊర్లో. మా తాతగారి పేరు వెంకటయ్య వారు.
తాతగారి పేరు అంటే నాన్న వాళ్ళ తండ్రి, అమ్మ వాళ్ళ తండ్రి?
నాన్న వాళ్ళ తండ్రి పేరు వెంకటయ్య గారు. వారు మంచి తబలిస్ట్ అప్పటికి. నేను 5-6 సంవత్సరాలు ఉన్నప్పుడే తనెంబడి భజనకి వెళ్ళేవాడిని అనమాట.
5-6 సంవత్సరాలు అప్పుడే.
వెళ్ళేటప్పుడు ఉత్సాహంగా వెళ్ళేవాడిని. ఉదయం కళ్ళు తెరిచేసరికి ఇంట్లో ఉండేవాడిని అనమాట. అంటే భజన ఓంకారము చేసేసరికి నిద్ర వస్తుండే నాకు చిన్నప్పుడు.
నేను వచ్చింది.
కానీ గంగాపూర్ వచ్చిన తర్వాత, హై స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడ కూడా మా మామయ్య దామోదర్ గారు, వారు కూడా మంచి తబలిస్టు.
ఓకే,
మా తాత ప్రేరణతోటి అతను కూడా మంచి తబలిస్టు. అట్లా భజనకి వెళ్ళడం, అక్కడ పడ్డ బీజం ఈరోజు ఇంతవరకు తీసుకొచ్చింది అనమాట.
అంటే గంగపూర్ మీకు బీజం వేసింది. అంటే చుట్టూ ఉండే మనుషులను బట్టి మనం కూడా మారుతామనడానికి ఉదాహరణకు తాత తబలిస్తే, వీడికి వస్తే మామయ్య తబలిస్తే, చివరికి మీరు తబలిస్తే. చుట్టూ తబలిస్ట్ లేకపోతే వేరే వాళ్ళు ఉంటే వేరే నేర్చుకుంటాం మనం ఆటోమేటిక్గా. మరి ఈ శ్రీవాణి సంస్థ ముందు నేను అధ్యక్షుడు ఇంటర్వ్యూ చేయాలనుకున్నా, మాకు అందుబాటులో లేదు, మాకు పరిచయాలు లేవు. ఏర్పడడానికి ముందుగా బీజం వేసింది ఎవరు?
దీనికి ముఖ్య అవును, తొలుత నేను షాద్నగర్ పట్టణంలో ఒక ప్రైవేట్ స్కూల్ నడిపిస్తున్నాను, ఇండియన్ మార్క్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్.
తొలుత ఎవరికొకరికి వస్తుంది ఆలోచన.
అక్కడ స్కూల్ నడిపిస్తున్నప్పుడు కొందరు మిత్రులు నా దగ్గరకు వచ్చారనమాట. ఇట్లా హార్మోనియం తబలా నేర్చుకోవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం, హార్మోనియం మాస్టర్ వచ్చారు అని తాండూరు నుంచి గంగన్న గౌడ్ గారని కీర్తిశేషులు అయ్యారు వారు.
తాండూరు అంటే ఎక్కడండి?
తాండూరు మన వికారాబాద్ జిల్లాకు వస్తుంది.
వికారాబాద్.
అక్కడ నుంచి షాద్నగర్కి వస్తున్నారు, ఇట్లా మనకు ఒక రూమ్ కావాలని వచ్చి అడిగారు అనమాట. సరేలే దాన్నేముంది, నాకు కూడా ఇంట్రెస్టెడే అని ఒక రూమ్ ఖాళీ చేసి ఒక రూమ్ కేటాయించినాను. అట్లా వాళ్ళు నేర్చుకుంటుంటే నేను కూడా అక్కడ వెళ్ళి కూర్చోవడం నేర్చుకోవడం ప్రారంభం చేశాను.
ఏ సంవత్సరంలో అన్న ఇది?
ఇది 2011 సంవత్సరంలో ప్రారంభమైంది. ఆ గురువు గారే దీనికి ఒక ఆర్గనైజేషన్ చేయాలి, ఒక సంస్థను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో వారినే ఆశ్రయిస్తే వారే నామకరణం చేశారు.
దీని పేరు వారే పెట్టారు.
శ్రీవాణి అనేటటువంటి పేరు వారు పెట్టింది, వారు వేసిన పునాది అది. తద్వారా దీని కర్త కర్మ క్రియ అన్నీ కూడా నేనే దగ్గరుండి దీని అంతా కూడా చేశాను మా మిత్రుల సహకారంతో. నేనే దీనికి సెక్రటరీగా ఉండి అంతకుముందు దీనికి అధ్యక్షులుగా శ్రీనివాస్ రెడ్డి గారని ప్రభుత్వ ఉపాధ్యాయులు.
ఇప్పుడు శ్రీవాణి సంస్థకు అధ్యక్షులు ఎవరు కొనసాగుతున్నారు ప్రస్తుతం?
అధ్యక్షులు అంటే ఇది చాలా విస్తరించింది, రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనే క్రమంలో రాష్ట్ర అధ్యక్షులుగా ఒక సంవత్సరం క్రితము మా ప్రియతమ నేత విశ్వ హిందూ పరిషత్ నాయకులు శ్రీ బండారి రమేష్ గారు, షాద్నగర్ పట్టణంలో మంచి వ్యాపారి, వారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు.
అవును. ఓకే.
నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నాను. అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా పరంధాములు గారని, మిగతా రవీందర్ రెడ్డి గారని మిగతా ఉన్నారు.
ఉపాధ్యక్షులుగా
చేవెళ్ళు పట్టణానికి సంబంధించినటువంటి నరోత్తమ్ రెడ్డి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు, ప్రస్తుతం వారు ఉన్నారు.
ప్రస్తుతం వారు కొనసాగుతున్నారా? అంటే మీ సంస్థను
రాష్ట్ర కోశాధ్యక్షులుగా గోపాల్ రెడ్డి గారు ఉన్నారు, సట్టి గోపాల్ రెడ్డి గారు మా సంస్థ కమిషనర్.
వీళ్ళంతా మీకన్నా వయసులో పెద్దవాళ్ళు అనుకుంటా,
సమకాలీకులు 2-3 ఏళ్ళు అటు ఇటు.
అటుటేనా?
నరోత్తమ్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, తర్వాత బండారు రమేష్ గారు పెద్దవారు, 50 ఏళ్ళు పైబడిన వాళ్ళు.
ఇప్పుడు మీ సంస్థలో ఎంతమంది కీలకంగా పనిచేస్తున్నారు? సంస్థ రిజిస్ట్రేషన్ చేయించారా?
2012లో రిజిస్టర్ అయింది, 2011లో వ్యవస్థాపన అయింది, 2011లో రిజిస్ట్రేషన్ అయింది.
ఇప్పుడు ఎంతమంది కీలకంగా పనిచేస్తున్నారు?
దీనికి కీలకంగా ఒక 40-50 మంది పనిచేస్తూ ఉన్నారు, చురుగ్గా పనిచేస్తున్నారు.
చురుగ్గా పనిచేస్తున్నారు.
దాదాపు ఒక 10,000 మంది సభ్యత్వం ఉన్నారు. దాదాపు
అంటే మీరు ఏదైనా సభ్యత్వం తీసుకోవాలంటే మనం మిమ్మల్ని సంప్రదించాలా ఏంటి పరిస్థితి?
మన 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 ఆలోచన ఒక్కటే.
అంటే అలాగా.
సంస్థ యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామ గ్రామాన హరినామ సంకీర్తన అనేది కొనసాగించాలనే ధ్యేయంతో పనిచేస్తూ ఉన్నాం. ఒక గొప్ప మోటో ఏంటంటే నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన అయోధ్య నగరంలో రామ మందిర నిర్మాణం పూర్తయిపోయింది.
ఓకే.
కనీసం మనము గ్రామంలో భజన లేనటువంటి గ్రామంలో ఒక భజన మండలిని ఏర్పాటు చేయాలనే సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ యొక్క ఈ సంకీర్తన క్లాసులు, ఈ హరి సంకీర్తన క్లాసులు అనేది కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో నేను 11లో మా గురువుగారు గంగన్న గౌడ్ గారు, ఆ తర్వాత తబలా విషయంలో సంగారెడ్డి గారు, సంగారెడ్డి ప్రాంతం నుంచి తాటిపల్లి గ్రామం వారిది, పెద్ద మనిషి వారు ఉన్నారు ఇప్పటికీ. సంగారెడ్డి గారి ఆధ్వర్యంలో తబలా నేర్చుకోవడం, వారి తర్వాత చింది ఆంజనేయులు గారు అని అనంతపూర్ నుంచి రావడం జరిగింది. వారి తర్వాత డ్రామాల విషయంలో వచ్చేసి మాకు ముఖ్యంగా మనోహర్ చారి గారు, ఆ తర్వాత బ్రహ్మానందచారి గారు కీర్తి చేసిన అయ్యారు ఆయన.
అంటే మీ సంస్థ నుంచి ఎవరన్నా ఏమైనా కార్డు లాగా, ఇప్పుడు నేను ఉన్నా ఉదాహరణకు, నేను మీ సంస్థలో కలిసి పనిచేయాలనుకుంటున్నా, అంటే ఏమైనా కార్డు అలాంటిది ఏమైనా ఇస్తారా? ఏం లేకుండా అలాగే కొనసాగి.
ఉంటుంది. ముందు గురువుల పరిచయం అయినాక
సరే చూడండి, మీకు ఈ విద్య నేర్పిన గురువు పేరేంటి?
అయితే అదే చెప్తున్నాను. వారి తర్వాత
అంటే మీ పేర్లని ఇప్పుడు చెప్పినవన్నీ గురువు గారు మీ గురువు అనేవారు ఒక్కరే ఉంటారు కదా.
గురువులే అన్నమాట. అట్లా ఏం లేదు, ఒక్కొక్క స్థితిలో ఒక్కరొక్కరుగా నేర్చుకుంటూ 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 వచ్చాము.
ఓకే, ముందుగా మీరు 5 మంది పేర్లు చెప్పగలుగుతారా?
ముఖ్యంగా చెప్పాను కదా, గంగన్న గౌడ్ గారు, తర్వాత సంగారెడ్డి గారు, తర్వాత చింత ఆంజనేయులు గారు.
ఓకే, గంగన్న గౌడ్ గారు ఒకరు, సంగారెడ్డి గారు. గంగన్న గౌడ్ గారి ద్వారా ఏం నేర్చుకున్నారు?
హార్మోనియం మొట్టమొదట హార్మోనియం ముట్టుకున్నది ఆయన ద్వారానే.
హార్మోనియం ఒకటి ఆయన ద్వారానే. ఆయన ఏ ఊరు, ఏ మండలం?
ఆయనది తాండూరు వికారాబాద్ జిల్లా.
తాండూరు.
అప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఉండే, ఇప్పుడు వికారాబాద్ జిల్లా.
ఓకే, రెండో వ్యక్తి సంగారెడ్డి సంగారెడ్డి గారు.
రెండో వారు సంగారెడ్డి గారు తబలా నేర్పించారు.
తబలా ముట్టుకున్నప్పుడు అప్పుడైనా అంటే చిన్నప్పుడు
వారు వచ్చిన తర్వాతనే శాస్త్రీయ సంగీతం, శాస్త్రీయ పద్ధతిలో తబలా ఎలా ఉంటుంది అనేది పరిచయం అయింది మాకు.
రెండు మూడో వ్యక్తి
దాని తర్వాత చింది ఆంజనేయులు గారని అనంతపూర్ నుంచి వచ్చారు.
వారు ఎక్కడ
వారు కూడా కీర్తి చేశారు, లేరు ఇప్పుడు. వారి ద్వారా ఇంకో సంగీతంలో ఇంకొంచెం హార్మోనియం సంబంధించి ముందుకెళ్ళడం.
ముందుకెళ్ళారు? ఇంకొక నాలుగో
దీని తర్వాత మనకి ప్రేమానందచారి గారు అని వారు ఇక్కడ ఈ మన మహేశ్వరం మండలానికి సంబంధించి జైత్వారం గ్రామం వారిది.
వారు ఎక్కడ? జయదారం
జైత్వారం గ్రామానికి సంబంధించినటువంటి వారు. వారు వచ్చిన తర్వాతనే నేను బయటికి వెళ్ళడం ప్రారంభమైంది. వారు నా లైఫ్లోకి వచ్చినాకనే, వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాతనే ఇది ఇంకా విద్యను బయటికి పంచాలి, బయటికి వెళ్ళాలని శాస్త్రీయ పద్ధతిలో, కర్ణాటక శాస్త్రీయ సంగీతం పద్ధతిలో వారు అనేకమైనటువంటి మెలకువలు, స్క్రిప్ట్ వర్క్ అంతా వారే ఇచ్చారనమాట.
తిరగడం కూడా ప్రారంభించింది.
పద్ధతి అంటే థీరీ అంటాం కదా మనము, అదంతా కూడా వారు బాగా ట్రైన్ అప్ చేశారు.
ఐదో వ్యక్తి
వారి తర్వాత ప్రస్తుతం హిందుస్థానీ శాస్త్రీయ సంగీతానికి సంబంధించి కరోనా పరిస్థితిలో ఉన్నప్పుడు, కరోనా పరిస్థితుల్లో షాద్నగర్ పట్టణం సమీపంలోని తీగాపూర్ మా గోపాలరెడ్డి గారి గ్రామానికి శ్రీ చింతామణి గురువు గారు రావడం జరిగింది. వారు అప్పటికే అన్నమాచార్య చింతామణి గారు, వారి పేరే చింతామణి, మిస్టర్ చింతామణి, ఆయన పేరే చింతామణి గారు.
చింతామణి గురువారు అంటే పేరే చింతామణి, అందుకే అనుమానం వచ్చి అందుకే అడిగా.
ఆయన హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం నేర్పించేవారు అన్నమాట. ఆయన అక్కడికి రావడం జరిగింది. అక్కడ హిందుస్థానీ శాస్త్రీయ సంగీతం మొట్టమొదట ప్రారంభం చేయడం జరిగింది. ఇప్పటికీ వారి దగ్గరనే శిక్షణ పొందుతూ ఉన్నాము గత 6 సంవత్సరాలుగా. ఇప్పుడు ఫైనల్ ఇయర్, అంటే డిప్లొమా సెకండ్ ఇయర్ అనమాట.
ఇంకా చదువుతూనే మీకు కూడా?
ఇప్పుడు ఆరో సంవత్సరం. ఆరో సంవత్సరం వారి దగ్గరనే కాలేజీలో అడ్మిషన్ తోటి నడుస్తూ ఉంది.
చూడండి, మరి శ్రీవాణి సాంస్కృతిక సంస్థకు సంబంధించిన మాస్టర్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఇప్పటివరకు వారి విద్యాభ్యాసము, వారి వ్యక్తిగత విషయాలు, వారి గురువు గారిని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేసాం. సమయం తక్కువ ఉంది కనుక మనం మరొక వీడియోలు ఇప్పుడే దరువులు అంటే ఏంటి, రకరకాల ప్రశ్నలతో మనం సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మళ్ళీ.